కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖరం, శ్రీముఖలింగంలో దర్శనం చేస్తే మోక్షం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతటి ప్రాశస్త్యం ఉన్న శైవక్షేత్రాల్లో శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం శ్రీముఖలింగంలో వెలిసిన శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం ఒకటి. దక్షిణ భారతదేశంలో రాతితో నిర్మించిన ఏకైక దేవాలయంగా చెప్పబడుతున్న ఈ కోవెల ఒకటి తక్కువ కోటిలింగాల క్షేత్రంగా పిలువబడుతోంది. ఈ ఆలయంలో కైలాసనాథుడు గోకర్ణ ఆకృతిలో భక్తులకు దర్శనమిస్తున్నాడు. 8వ శతాబ్దిలో ఈ కోవెలను ఒకటో కామార్ణవుడు నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తోంది. ఎంతో గొప్ప చరిత్ర ఉన్న ఈ పుణ్యక్షేత్రాన్ని ఏటా వేల సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. శ్రీముఖలింగేశ్వరుని దర్శించుకుంటే మరో జన్మ ఉండదని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. శ్రీముఖలింగంలో శిల్పకళ సౌందర్యం పర్యాటకులను అబ్బురపరుస్తోంది. చెక్కపై చెక్కలేని చిత్రాలను సైతం రాతిపై అపురూపంగా చిత్రించిన కళాకారుల ప్రతిభ వారిని ఆకర్షిస్తోంది. దశావతారాలు, శివకేశవులు, అర్ధనారీశ్వరుడు, దత్తాత్రేయుడు, వామనావతారం శిల్పాలు ఇట్టే ఆకట్టుకుంటున్నాయి. స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్న కొండపై మహావిష్ణు విగ్రహం వెంకటేశ్వర స్వామిని పోలి ఉండటం ఇక్కడ మరో ప్రత్యేకత. ప్రాచీన కాలం నుంచి ఎన్నో విశిష్టతలు కలిగిన ఈ ఆలయంలో దేవతలు దర్శనం చేసి చుట్టుపక్కల శివలింగాలను వారి జ్ఞాపకార్థమై ప్రతిష్ఠించారని పండితులు చెబుతున్నారు. ఎంతో విలువైన ప్రాచీన శిల్ప సంపద ఉన్న శ్రీముఖలింగేశ్వరుని ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.